ముందుగా news eighteen వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, నా పేరు వెంకటేష్ దేవరకొండ, కరాటే మాస్టర్ని. గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి కరాటే శిక్షణలో పిల్లలకు శిక్షణ ఇస్తూ రాణిస్తున్నాను. ఇప్పుడు నాకు చిన్నప్పటి నుంచి కరాటేతో పాటు మరి ఈ పాటలు పాడడం చాలా ఇష్టం. అలాగే ఈ ఘంటసాల, బాలు, జేసుదాసు పాటలు పాడుతూ ఈ అలాగే వేదిక మీద కూడా వీటిని ఆలపిస్తూ ముందుకు పోతున్నాము. మార్షల్ ఆర్ట్స్ రంగంలోనే కాకుండా సంగీత రంగంలో కూడా ఈ ముందుకు పోతున్నాము. ఇవే మాకు ఇప్పుడు జీవనోపాధి అని. మా గురువుగారైన పెండ్యాల సాయి మాస్టర్ గారు ఈ సంగీతంలో మాకు శిక్షణ ఇచ్చి మరి ఈ పాటలు పాడడం అవన్నీ నేర్పిస్తున్నారు. దానికోసం ఈ పాటలు మీకు పాడుతూ వినిపిస్తున్నాము. శేషశైలవాస శ్రీ వెంకటేశ శయనించు మాయ్యా శ్రీ సిద్విలాస శేషశైలవాస శ్రీ వెంకటేశ. అడుగకగిచ్చిన మనసే ముద్దు, అంది అందని అందమే ముద్దు, విరిసి విరిగని పువ్వే ముద్దు, తెలిసి తెలియని మమతే ముద్దు, అడుగక ఇచ్చిన మనసే ముద్దు ముద్దు. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఆయ్ వసంతాలు పూచే నేటి రోజు. ఇప్పటికీ ఈ సినీ సంగీత విభాగంలో ఒక రెండు వందల ప్రోగ్రామ్స్ వరకు నిర్వహించాము. వాటిల్లో పార్టిసిపేట్ చేశాము. ఇంకా మునుముందు ప్రజలకు ఈ ఉచిత సంగీత విభావాన్ని మరి ప్రదర్శిస్తూ అందరికీ ఆనందాన్ని కలిగిస్తూ ముందుకు పోతాం. ఎందుకంటే ఈ సంగీత వినడం ద్వారా ప్రజల్లో ఉన్నటువంటి మరి బీపీ, షుగరు, అలాగే హై టెన్షన్ అలాంటివి కొద్దిగా తగ్గి వాళ్ళు చేసుకునే పనులకు చక్కగా వాళ్ళు చేసుకోగలుగుతారు. ఎందుకంటే మనకి ఏదైనా ఉద్రేకంతో మరి ఏదైనా కోపద్రేకంతో మళ్ళీ నేరాలు కావచ్చు, మరి మనిషి త్వరగా చనిపోవడం కావచ్చు అని జరుగుతుంటాయి. సంగీతం వినడం ద్వారా మరి చక్కని ఆరోగ్యంతో పాటు మనిషి జీవితకాలం కూడా పెరుగుతుంది. అందుకే పశుపక్షాదులు కూడా సంగీతం విని పులకరించిపోతాయి.